ధన్యవాదాలు మీకు. కార్యక్రమంలో తర్వాత పాట ఇంకొక డివోషనల్ సాంగ్, శ్రీ షిరిడి సాయిబాబా మహత్యం ఈ సినిమా నుంచి మా భావరాజు శ్రీనివాస్ గారు. రండి సార్. నీవు లేక అనాథలం అనే ఈ పాటతో మన ముందరకు వస్తున్నారండి.
సాయిరామ్, ఓం సాయిరామ్. గాత్రం కొంచెం ఇబ్బందిగా ఉంది. ఆదివారం నుంచి జలుబు, దగ్గు, ఆయాసం అన్నీ ఉన్నాయి. మాట ఇచ్చానండి, అందరూ బాధపడుతున్నారు, కానీ ఈరోజు నేను మాట ఇచ్చానని ప్రయత్నం చేస్తున్నాను. తప్పులుంటే క్షమించండి. ఇంకో పాట కూడా పాడాలి కదా. సాయి బాబా, సాయి బాబా, సాయినాథ, సాయి దేవా, సత్యం నిత్యం నీవే కావా, నువ్వు లేక అనాథలం బ్రతుకంతాయోమయం, నువ్వు లేక అనాథలం బ్రతుకంతాయోమయం. బాబా ఓ బాబా, ఇక నీ పరీక్షకు మేమాగలేము, ఇటులే నిరీక్షణ మేము వలేము.
నువ్వు లేక అనాథలం బ్రతుకంతా అయోమయం బాబా ఓ బాబా.
మా పాలి దైవం అని, మా దిక్కు నీవేనని కొలిచాము దినం దినం సాయి. మాతి చూస్తావని సాక్షాత్కరిస్తావని వేచాము క్షణం క్షణం సాయి. శ్రీరాముడైన శ్రీకృష్ణుడైన ఏ దైవమైనా ఏ ధర్మమైనా మీలోనే చూశాము సాయి. రావా బాబా రావా, రక్ష దక్ష నీవే కదా మా బాబా, నువ్వు లేక అనాథలం బ్రతుకంతా అయోమయం.
నువ్వు లేక అనాథలం బ్రతుకంతా అయోమయం బాబా ఓ బాబా.
మా యేసు నీవేనని, మా ప్రభువు నీవేనని ప్రార్థనలు చేశామయ్యా నిన్నే. అల్లాగా వచ్చావని చల్లంగా చూస్తావని చేస్తాము సలాం సలాం నీకే. గురునానకైనా గురు గోవిందైనా గురుద్వారమైన నీ ద్వారకేనని నీ భక్తులైనాము సాయి. రావా రావా రక్షా దక్ష నీవే కదమ్మా బాబా, నువ్వు లేక అనాథలం బ్రతుకంతా అయోమయం.
నువ్వు లేక అనాథలం బ్రతుకంతా అయోమయం బాబా ఓ బాబా.
ఇక నీ పరీక్షకు మేమాగలేము, ఇటులే నిరీక్షణ మోర్వలేము.
నువ్వు లేక అనాథలం బ్రతుకంతా అయోమయం బాబా ఓ బాబా.
కృష్ణ సాయి కృష్ణ సాయి రామ సాయి,
కృష్ణ సాయి కృష్ణ సాయి రామ సాయి,
అల్లా సాయి మౌలా సాయి,
అల్లా సాయి మౌలా సాయి,
నానక్ సాయి గోవింద సాయి యేసు సాయి షిరిడి సాయి ఓ
నానక్ సాయి గోవింద సాయి యేసు సాయి షిరిడి సాయి
సాయి సాయి బాబా సాయి,
సాయి సాయి బాబా సాయి,
సాయి సాయి బాబా సాయి,
సాయి
సాయి సాయి బాబా సాయి,
సాయి సాయి బాబా సాయి.
ఓ.